Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you so much.
ఇప్పుడు కొన్ని పేర్లు పంపించాను. రేపు మన ట్రైనింగ్ పీరియడ్కి సెలెక్ట్ అయినోడు ఇంకా ఉన్నారు, అలా కొంచెం కొంచెం పంపిస్తాను. ఇప్పటికి మీకు పంపించిన వాటిల్లో 128 ఇంత ముందు పంపించాను. ఈ 14 అంటే 142, ఇంకా 58 గ్యాప్ ఉంది. 58 వస్తే 200 పూర్తవుతుంది. తర్వాత మనం ఏం చేయాలనే దాని మీద మనం మళ్ళీ ముందుకెళ్దాం. కానీ నేను ఒకటి చెప్తున్నాను, ప్రతి రాష్ట్రం నుంచి 5గురిని కంపల్సరీ తీస్తున్నాను. ప్రతి రాష్ట్రం నుంచి ఇంకా తీయాల్సిన స్టేట్స్ ఉన్నాయి. ఎందుకంటే నెక్స్ట్ నేను చేయబోయే ప్రాజెక్టు చాలా అద్భుతంగా ఉంటుంది మన తాలూకు ప్రాజెక్ట్. అలాగే రాత్రి మీకు నైటు 3 గంటలకి 3 తర్వాత అప్పుడు దాకా అది నేను డిజైన్ చేసుకొని మీకు పెట్టాను. రోబోటిక్ ఎలా ఉంటుంది ఆ ప్లాన్ అని. ఆ ప్లాన్ మీరు వచ్చినప్పుడు నేను చెప్తాను. అది ఇప్పుడున్న దాంట్లోనే, కొత్తగా ఏం కాదు. ఇప్పుడు చేస్తున్న దాంట్లోనే ఒక కొత్తదా అందులోనే వస్తుంది అనమాట. కొత్త ప్లాన్స్ కాదు, మీకు ఇన్కమ్ ప్లాన్ అది అంతే. అద్భుతంగా ఉంటుంది. మరి అది విన్న తర్వాత ఖచ్చితంగా మీరైతే, నేను చెప్పనండి, మీరు విని మాట్లాడండి. ఓకే, అందుకోసం మనం రేపు విన్నింగ్కి నేను ప్రతి స్టేట్ నుంచి 5 తీస్తాను. ఇప్పుడు మనకు ఆంధ్ర, తెలంగాణ ఇలా కొన్ని రాష్ట్రాల నుంచి 4-5 రాష్ట్రాల నుంచి కొంచెం ఎక్కువ వచ్చాయి, 5కి మించి వచ్చాయి. మిగతా స్టేట్స్ అన్నీ కూడా నాకు 5 కంపల్సరీ తీసుకోవాలి నేను. అందుకని రేపు 8వ తారీఖు లోపుని, 8వ తారీఖే ఈ 5 ఒక స్టేట్ నుంచి ఏదైతే రాలే అంటే 5 కంటే ఎక్కువ వచ్చింది కూడా కన్ఫర్మ్ చేస్తాను. మళ్ళీ చెప్తున్నాను, 8వ తారీఖు లోపుని 8వ తారీఖు వరకు వచ్చింది 5 కంటే ఎక్కువ వచ్చినా అది మనం మీటింగ్ కన్ఫర్మ్ చేసుకుందాం. అలాగే 8వ తారీఖు తర్వాత ప్రతి స్టేట్ నుంచి 5 కింద తీసుకోవడం చేయాలి. ఆ 2 రోజులు, ఆ 2 రోజులు 5 కింద తీసుకోవడం చేయాలి. మీ జూనియర్స్ ఎవరైనా వేరే స్టేట్లో ఉన్నట్టు తీసుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడ మళ్ళీ హాల్ కానీ రూమ్స్ కానీ సరిపోవు. ఇంచుమించు ఇప్పుడు మనకు 142 వచ్చాయి, ఇంకా 58 ఉన్నాయి. మరి అన్ని స్టేట్లు తీసుకున్నప్పుడు ఒకవేళ పెరిగితే మరొక 50 పెరగొచ్చేమో. ప్రతి స్టేట్కి ఎక్కడ బ్యాలెన్స్ ఉందో అదంతా తీసుకోవాలి కాబట్టి. సో చాలా జాగ్రత్తగా మీరు ఎవరెవరైతే భవిష్యత్తుని ఫ్యూచర్ని గెలవాలనుకుంటున్నారో వాళ్ళు మీరు గెలిచిరండి, గెలిపించండి. గెలిపించేది ఎవరిని? జూనియర్స్ని మాత్రమే కాదు, నిన్ను నమ్ముకున్న నీ KIBHO సభ్యుల్ని, నిన్ను నమ్ముకున్న నీ Q Life కుటుంబాన్ని, నిన్ను నమ్ముకున్న నీ ఎక్స్చేంజ్ కమ్యూనిటీని, అలాగే అన్నింటికంటే మించి మన కాయిన్ భవిష్యత్తుని మీరే అద్భుతంగా తీసుకెళ్తారు. అందుకోసం గెలిచిరండి. ఇది మళ్ళీ మళ్ళీ తీసేది కాదు కాబట్టి. ఒక డాడీస్ మరొకసారి మళ్ళీ చెప్తున్నాను, 8వ తారీఖు వరకు మెర్జ్ కూపన్స్ ఎన్నో తీసుకోండి, ఎందుకంటే దాన్ని మనం క్లోజ్ చేయాల్సి ఉంది. నేను తీసుకోను, నేను ఎప్పటికైనా ఎలాగే ఉంచుతానంటే ఇంకా అది క్లోజ్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ మీకు అది కనిపించదు. దానికి సంబంధించి ఒకవేళ మళ్ళీ మీరు తీయండి అంటే దానికి అది అసాధ్యం. తప్పనిసరిగా తీయాల్సి వస్తే దానికి ఖచ్చితంగా ఫైన్ పడుతుంది. ఎందుకంటే నేను కూడా చేయాలి కదా, నాకు కూడా హెల్త్ ఇదంతా నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కట్టాలి కాబట్టి ఇది 8వ తారీఖుని ఖచ్చితంగా అది క్లోజ్. రెండోది, 8వ తారీఖు లోపుని ఏ స్టేట్ నుంచి ఎన్ని వచ్చినా మనం తీసుకుంటాం ఆ 200 దీంట్లోనూ. 8 నుంచి 9, 10 రోజు తేదీల్లో ఎవరైతే ఏ స్టేట్లోనైతే 5 కంటే తక్కువ ఉన్నాయో ఆ స్టేట్స్ని మనం ఆ 5 తీసుకొని ఆపేద్దాం. 5 కంటే ఎక్కువ తీసుకోం, ఫస్ట్ కమ్ ఫస్ట్. అప్పుడు వీళ్ళతో ట్రైనింగ్ చేస్తాను. జాగ్రత్తగా ఇది అర్థం చేసుకోండి. నేను మీరు పంపించే వాటికి సమాధానం చెప్పే పరిస్థితిలో లేను. కారణం ఏంటంటే నేను మీకు సమాధానం చెప్పే పరిస్థితిలో నేను లేను కాబట్టి అన్యథా భావించొద్దు. మీ సీనియర్స్ ఉన్నారు, వాళ్ళతో మీరు మాట్లాడండి. కస్టమర్ కేర్ ఎక్కువ వస్తుంది కాబట్టి మీకు వెంటనే చెప్పలేకపోతున్నారు, వాళ్ళతో మాట్లాడండి. అలాగే రమేష్ గారి నెంబరు, ఇంకా కొంతమంది నెంబర్లు మీ దగ్గర ఉన్నాయి, వాళ్ళతో మాట్లాడండి. దయించి నాకు కోఆపరేట్ చేయండి. ఎందుకంటే నా హెల్త్ ఈ మధ్య అంతా హార్డ్ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోవడం వల్ల చాలా హార్డ్గా చేయలేను, దాంతో కొంత ఇబ్బంది వచ్చింది. ఈ కాఫ్ పెరిగిపోవడం, దగ్గు, కఫం పెరిగిపోవడం, ఇలా నాకు ఈ రెస్ట్ లేకపోవడం వల్ల, ఇదని చేయడం వల్ల కఫం పెరిగి బాడీ అంతా దద్దులు గడిచింది. అది చాలా ఇబ్బంది పెడుతుంది. దద్దులు వస్తే మీకు తెలుసు కదా, ఇచ్చింగ్ ఉంటుంది, దాంతో చాలా చిరాకుగా ఉంది. కానీ లక్ష్యాన్ని అది దాన్ని నేను చేయలేక నన్ను ఇబ్బంది పెడుతుంది. నా లక్ష్యం వల్ల నేను ఎలాగున్నా సరే వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోవడం వల్ల ఈ రెండింటిని నేను యుద్ధం చేస్తున్నాను రెండింటితో. అందువల్ల మీకు నేను సమాధానం చెప్పలేకపోతున్నాను, మీకు ఉన్న డౌట్స్ని క్లియర్ చేయలేకపోతున్నాను. మీ సీనియర్స్ని కనుక్కోండి. కొంతమంది ఆల్రెడీ ఇప్పుడు కొంతమంది చాలా చోట్ల ఉన్నారు, వాళ్ళ నెంబర్లు అవి మీకు తెలుసు, వాళ్ళతో కనుక్కుంటారని కోరుకుంటున్నాను. నేనైతే ఆన్సర్ చేయలేను. ఇప్పుడు నాకు ఇప్పుడు చాలా వచ్చాయి, వాటికి ఆన్సర్ చేసే టైం కూడా నా దగ్గర ఈ కారణం మీద లేదు. ఒక ముఖ్యమైన గమనిక ఏంటంటే, గెలిచిన వాళ్ళందరికీ నేను ఇక్కడ ఆ సీట్లు కేటాయించి దాని మీద వాళ్ళకు నంబర్ ఇచ్చి ఆ నంబర్ని అక్కడ పెట్టే ఆలోచనతో ఉన్నాను. అంటే అది మనకిప్పుడు 200లకు దాటుతారు, క్లియర్గా అర్థమైపోయింది కదా మీకు. ఇప్పుడు 142 ఇప్పుడు మీకు ఇచ్చినవి, కానీ ఇప్పుడు వచ్చేసినవి ఇంకా ఉన్నాయి. మరి 8 లోపుని ఏ స్టేట్లోనే ఎంతమంది తీసుకున్నారో అది వస్తారు. మరి అక్కడి నుంచి ప్రతి స్టేట్లోనూ 5గురిని కంపల్సరీ తీసుకోవాలి నేను, ఎందుకంటే దేశం అంతా దీని తాలూకు వెళ్ళాలి కాబట్టి కొద్దిగా పెరిగేలాగా ఉన్నది క్రౌడ్. దానికి సంబంధించి ఆ హాల్లో ఎంతమంది పడతారు ఏంటనేది ఇప్పుడు చూస్తున్నాను కాబట్టి ఇబ్బంది అవుతుంది. అలాగే రూమ్స్ ఇబ్బంది అవ్వకూడదు, ఖచ్చితంగా రూమ్స్ సరిపోయేటట్టు చేస్తున్నాను. ఇంక ఎవరైనా విన్ అవ్వకుండా వస్తే దయించి అలాంటి ఆలోచన ఉంటే దయించి నా మీద అభిమానంతో రావద్దు, ఎందుకంటే లోపలికి కూడా నించోవడానికి కూడా ఖాళీ ఉండదు. ఇప్పటికే ఆల్మోస్ట్ మనం 8వ తారీఖు 200 క్రాస్ చేస్తాం, అంతవరకు ఉండకపోవచ్చు కూడా. ఆ తర్వాత మళ్ళీ స్టేట్గా 5 వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ అవుతారు.
ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చాలా ఇంపార్టెంట్, మీ జీవితంలో ఒక మైలురాయి పద్ధతి. అందువల్ల గెలవకుండా ఉండేవాళ్ళు రావద్దు, ఏమనుకోవద్దు. ఒక డాడీగా నాకున్నటువంటి నా పిల్లల మీద నాకున్న హక్కుతో నేను చెప్తున్నాను. అలాగే డాడీ చెప్పిన దాన్ని వింటారని నేను ఆశిస్తున్నాను కూడాను. నేను వెళ్ళిపోయిన తర్వాత ఎలాగోలా లోపల పంపించేస్తారులే డాడీ మంచోళ్ళు, అలాంటి చూడొద్దు. దీనికి వేరే టీంని పెడుతున్నానో వాళ్ళే పంపిస్తారు. మీరు గెలిచినటువంటి ఆ నెంబర్ని అన్నీ కూడా మీ సెల్లో చూపించి ఆ నెంబర్ కరెక్ట్గా చూసుకుని ఆ లిస్ట్లో చూసే పంపిస్తారు. ఎందుకంటే ఓవర్ అయిపోయారు, ఎక్కువయ్యారు. ఎక్కువ అవడం అనేసి అంటే ఇప్పుడు నేను ఎంతమందిని అయితే కన్ఫర్మ్ చేసానో అంతమందికి అవసరమైతే నేను హాల్ మార్చేసైనా సరే నేను మీకు ఆ గెలిచిన అందరికీ మాత్రం ప్లేస్ ఇచ్చేస్తాను, రూమ్స్ తీసుకొని సరే. గెలవకుండా వచ్చిన గురించి అంటున్నాను. కెపాసిటీ, హాల్ కెపాసిటీ అవసరమైతే పెంచేస్తాను, మారుస్తాను దాన్ని, ఇబ్బంది ఏం లేదు. కానీ రూమ్స్కి అదే మనం ఉండే రూమ్స్కి హాల్స్కి ప్రాబ్లం లేకుండా చేస్తాను. కానీ గెలవకుండా రావద్దు, దయించి అర్థం చేసుకోండి. ఇక్కడ మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత డాడీ చూడలేదని, లేదని నన్ను పెళ్ళలేదని, నేను గతంలో ఇంత గొప్పగా సర్వీస్ ఇచ్చాను డాడీ అని ఏమీ చెప్పొద్దు. మీరు గతంలో అంత సర్వీస్ ఇచ్చారు కాబట్టి ఈరోజు హ్యాపీగా ఉన్నాం. అలా అని చెప్పేసి దాన్నే ప్రతిసారి చెప్పుకొని మళ్ళీ మనం కొత్త తరానికి దారి ఇవ్వకపోతే నేనైనా మీరైనా తప్పు చేస్తాం. గెలిచి రండి, మనం కూడా కొత్త రక్తంలో మనం కూడా కలిసిపోదాం. దీన్ని సున్నితమైన అంశాన్ని నీ కుటుంబ సభ్యుడిగా మీలో ఒకటిగా నన్ను అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ అందరినీ పేరు పేరున మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Request, request, request. Live daddies. గెలిచొచ్చిన వాళ్ళకి ప్రత్యేకంగా స్పెషల్గా నేను ఒకటి ఇవ్వబోతున్నాను. గెలిచొచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి చూడబోతున్నాను, అంటే వాళ్ళకి ఒక బెనిఫిట్ ఇస్తాను. రెండవది, ఇందులో ఫోర్త్ గ్రేడ్ విన్ అయ్యే కొంతమంది వస్తున్నారు, అంటే దుబాయ్ మీటింగ్కి రెడీ అయిపోయినట్టు. అలాంటి వాళ్ళని ప్రత్యేక ఆహ్వానంతో ఇన్వైట్ చేస్తున్నాను. వాళ్ళని ప్రత్యేకంగా వాళ్ళని నేను గౌరవిస్తున్నాను. ఎందుకంటే నేను ఇచ్చిన టార్గెట్ని ప్రపంచ వేదిక మీదకి ముందుగా అడుగుపెట్టినటువంటి వీరులు వారంతా. కాబట్టి వాళ్ళని మనం గౌరవించుకోవడం ఒక అర్థం, అవసరం, పరమార్థం, బాధ్యత ఉంది.
అలాగే ఆ ఫోర్త్ రౌండ్ విన్ అయిన అందరికీ, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి నేను మళ్ళీ ప్రత్యేకించి వాళ్ళకి మళ్ళీ వేరే చేస్తానని చెప్పాను, అది కూడా చేస్తాను. Thank you. అద్భుతంగా కొనసాగుతుంది. మొదలైన దగ్గర నుంచి ఆ 2 రోజులు కూడా మనం ఇట్టే గడిచిపోయింది అనేటట్టుగా వెళ్తుంది. ఎందుకంటే మీకు ట్రైనింగ్తో పాటు సరదా గడిచిపోయేలాగా ప్లాన్ చేసుకున్నాను. సరదా సరదాగా వెళ్ళిపోద్ది అంతా. ట్రైనింగ్ అయిపోద్ది, ఇది అయిపోద్ది. మన మీటింగ్కి వచ్చినట్టు కాదు, గెట్ టుగెదర్ అది సరదాగా మాట్లాడుకుని ఫ్రెండ్స్ వగేరా టైం తెలియకుండా పోద్ది కదా. ఇప్పుడు ఆడవాళ్ళైనా సరే నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు ఉన్నారంటే టైం తెలియదు. అలాగే మంచి స్నేహితులు ఉన్నారంటే టైం తెలియదు. అలా అయిపోద్ది. దీని పర్యవసానం మీ కాయిన్ బంగారం అవుతుంది, బంగారం అవుతుంది. నేనేం చేశానో నా ప్లాన్స్ ఏంటో ఒక్కొక్కటే చెప్తున్నాను, మీరు గమనించారు లేదు, నన్ను ఒక్కొక్కటే చెప్తున్నాను. కానీ చాలా పెద్ద ప్లాన్ చేసుకున్నాను. ఎందుకంటే ప్రపంచంలో the number 1 crypto మనదే అవ్వాలి, నెంబర్ 2 మనదే, నెంబర్ 1 మనదే అవ్వాలి, వీలైతే నెంబర్ 2 కూడా మనమే ఉండాలని అనుకుంటున్నాను. కాబట్టి చాలా కాన్సన్ట్రేషన్గా ఉన్నాను. అలా ఉన్న వాళ్ళందరూ కలిసి రండి. నాకు అందుకే 10వ తారీఖు లోపున అయిపోతే ఒకవేళ హాల్ మార్చాల్సి వస్తే నాకు క్లారిటీ ఉంటుంది, హాల్ మార్చేస్తాను. అలాగే రూమ్స్ పెంచాలి, ఆ పెంచేస్తాను. గెలిచి వచ్చిన వాళ్ళు, గెలిచి లేని వాళ్ళకి మాత్రం వద్దు. ఈ ఒక సిస్టమ్ మనం ఫాలో అవుదాం. మనం ఎంత సీనియర్ అయినా గెలకుండా రావద్దు. దయచేసి నన్ను అర్థం చేసుకుని నన్ను ఎవరు తప్పు పట్టకండి. ఈ విషయంలో మిగతా గెలిచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ విషయంలో సపోర్ట్ చేయండి నాకు. Love you. ఇచ్చాను. రేపు మన ట్రైనింగ్ పీరియడ్కి సెలెక్ట్ అయినోడు ఇంకా ఉన్నారు, అలా కొంచెం కొంచెం పంపిస్తాను. ఇప్పటికి మీకు పంపించిన వాటిల్లో 128 ఇంత ముందు పంపించాను. ఈ 14 అంటే 142, ఇంకా 58 గ్యాప్ ఉంది. 58 వస్తే 200 పూర్తవుతుంది. తర్వాత మనం ఏం చేయాలనే దాని మీద మనం మళ్ళీ ముందుకెళ్తాం. కానీ నేను ఒకటి చెప్తున్నాను, ప్రతి రాష్ట్రం నుంచి 5గురిని కంపల్సరీ తీస్తున్నాను. ప్రతి రాష్ట్రం నుంచి ఇంకా తీయాల్సిన స్టేట్స్ ఉన్నాయి. ఎందుకంటే నెక్స్ట్ నేను చేయబోయే ప్రాజెక్టు చాలా అద్భుతంగా ఉంటుంది మన తాలూకు ప్రాజెక్ట్. అలాగే రాత్రి మీకు నైటు 3 గంటలకి 3 తర్వాత అప్పుడు దాకా అది నేను డిజైన్ చేసుకొని మీకు పెట్టాను. రోబోటిక్ ఎలా ఉంటుంది ఆ ప్లాన్ అని. ఆ ప్లాన్ మీరు వచ్చినప్పుడు నేను చెప్తాను. అది ఇప్పుడున్న దాంట్లోనే, కొత్తగా ఏం కాదు, ఇప్పుడు చేస్తున్న దాంట్లోనే ఒక కొత్తదా అందులోనే వస్తుంది అనమాట. కొత్త ప్లాన్స్ కాదు, మీకు ఇన్కమ్ ప్లాన్ అది అంతే.
అద్భుతంగా ఉంటుంది. మరి అది విన్న తర్వాత ఖచ్చితంగా మీరైతే, నేను చెప్పనండి, మీరు విని మాట్లాడండి. ఓకే, అందుకోసం మనం రేపు విన్నింగ్కి నేను ప్రతి స్టేట్ నుంచి 5 తీస్తాను. ఇప్పుడు మనకు ఆంధ్ర, తెలంగాణ ఇలా కొన్ని రాష్ట్రాల నుంచి 4-5 రాష్ట్రాల నుంచి కొంచెం ఎక్కువ వచ్చాయి, 5కి మించి వచ్చాయి. మిగతా స్టేట్స్ అన్నీ కూడా నాకు 5 కంపల్సరీ తీసుకోవాలి నేను. అందుకని రేపు 8వ తారీఖు లోపుని, 8వ తారీఖే ఈ 5 ఒక స్టేట్ నుంచి ఏదైతే రాలేదు అంటే 5 కంటే ఎక్కువ వచ్చింది కూడా కన్ఫర్మ్ చేస్తాను. మళ్ళీ చెప్తున్నాను, 8వ తారీఖు లోపుని 8వ తారీఖు వరకు వచ్చింది 5 కంటే ఎక్కువ వచ్చినా అది మనం మీటింగ్ కన్ఫర్మ్ చేసుకుందాం. అలాగే 8వ తారీఖు తర్వాత ప్రతి స్టేట్ నుంచి 5 తీసుకోవడం చేయాలి. ఆ 2 రోజులు, ఆ 2 రోజులు 5 తీసుకోవడం చేయాలి. మీ జూనియర్స్ ఎవరైనా వేరే స్టేట్లో ఉన్నట్టు తీసుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడ మళ్ళీ హాల్ కానీ రూమ్స్ కానీ సరిపోవు. ఇంచుమించు ఇప్పుడు మనకు 142 వచ్చాయి, ఇంకా 58 ఉన్నాయి. మరి అన్ని స్టేట్లు తీసుకున్నప్పుడు ఒకవేళ పెరిగితే మరొక 50 పెరగొచ్చేమో. ప్రతి స్టేట్కి ఎక్కడ బ్యాలెన్స్ ఉందో అదంతా తీసుకోవాలి కాబట్టి. సో చాలా జాగ్రత్తగా మీరు ఎవరెవరైతే భవిష్యత్తుని, ఫ్యూచర్ని గెలవాలనుకుంటున్నారో వాళ్ళు మీరు గెలిచిరండి, గెలిపించండి. గెలిపించేది ఎవరిని? జూనియర్స్ని మాత్రమే కాదు, నిన్ను నమ్ముకున్న నీ KIBHO సభ్యుల్ని, నిన్ను నమ్ముకున్న నీ Q Life కుటుంబాన్ని, నిన్ను నమ్ముకున్న నీ ఎక్స్చేంజ్ కమ్యూనిటీని, అలాగే అన్నింటికంటే మించి మన కాయిన్ భవిష్యత్తుని మీరే అద్భుతంగా తీసుకెళ్తారు. అందుకోసం గెలిచిరండి. ఇది మళ్ళీ మళ్ళీ తీసేది కాదు కాబట్టి. ఒక డాడీస్, మరొకసారి మళ్ళీ చెప్తున్నాను, 8వ తారీఖు వరకు మెర్జ్ కూపన్స్ ఎన్నో తీసుకోండి, ఎందుకంటే దాన్ని మనం క్లోజ్ చేయాల్సి ఉంది. నేను తీసుకోను, నేను ఎప్పటికైనా ఎలాగే ఉంచుతానంటే ఇంకా అది క్లోజ్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ మీకు అది కనిపించదు. దానికి సంబంధించి ఒకవేళ మళ్ళీ మీరు తీయండి అంటే దానికి అది అసాధ్యం. తప్పనిసరిగా తీయాల్సి వస్తే దానికి ఖచ్చితంగా ఫైన్ పడుతుంది. ఎందుకంటే నేను కూడా చేయాలి కదా, నాకు కూడా హెల్త్ ఇదంతా నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కట్టాలి కాబట్టి ఇది 8వ తారీఖుని ఖచ్చితంగా అది క్లోజ్. రెండోది, 8వ తారీఖు లోపుని ఏ స్టేట్ నుంచి ఎన్ని వచ్చినా మనం తీసుకుంటాం ఆ 200 దీంట్లోనూ. 8వ నుంచి 9, 10 రోజు తేదీల్లో ఎవరైతే ఏ స్టేట్లోనైతే 5 కంటే తక్కువ ఉన్నాయో ఆ స్టేట్స్ని మనం ఆ 5 తీసుకొని ఆపేద్దాం. 5 కంటే ఎక్కువ తీసుకోం, ఫస్ట్ కమ్ ఫస్ట్. అప్పుడు వీళ్ళతో ట్రైనింగ్ చేస్తాను. జాగ్రత్తగా ఇది అర్థం చేసుకోండి. నేను మీరు పంపించే వాటికి సమాధానం చెప్పే పరిస్థితిలో లేను. కారణం ఏంటంటే నేను మీకు సమాధానం చెప్పే పరిస్థితిలో నేను లేను. కాబట్టి అన్యథా భావించొద్దు. మీ సీనియర్స్ ఉన్నారు, వాళ్ళతో మీరు మాట్లాడండి.